పెళ్ళై ఆల్రెడీ పిల్లలున్న ఓ వివాహితను మళ్లీ పెళ్లి చేసుకుని దొరికినంత దోచుకుందామని కొందరు మహిళలు వేసిన కంత్రీ ప్లాన్ బెసిటి కొట్టి రెడ్ హ్యాండెడ్ గా బుక్ అయ్యారు. Kakinada 1 టౌన్ పిఎస్ పరిధిలోని చోటు చేసుకున్న ఈ సంఘటన ఫుల్ డీటెయిల్స్ లోకి వెళితే, పెద్ద మార్కెట్కు చెందిన టి కృష్ణమోహన్ కు పెళ్లి సంబంధం చూస్తానని ఓ మహిళ కలిశారు. ఆ మహిళ ఈ ఏడాది జూన్ 23న మరో ఇద్దరు మహిళలను మధ్యవర్తులుగా కృష్ణమోహన్ కు పరిచయం చేసింది. అదే రోజు ఆయన్ను వారు రాజమహేంద్రవరం శివార్లు నామవరం తీసుకువెళ్లి నీరజ అనే మహిళను పెళ్లి కుమార్తెగా చూపించారు. ఆమెకు తల్లిగా సత్యదేవి, అత్తగా ప్రియాదేవిని పరిచయం చేశారు. ఆమె నచ్చడంతో నిశ్చితార్థం చేసుకోవాలని ఖర్చుల నిమిత్తం 6 లక్షలు, సెల్ ఫోన్, బంగారు గొలుసు వారికి అందజేశాడు. అయితే వారి తీరుపై అనుమానం రావడంతో వరుడు కృష్ణమోహన్ ఆరా తీస్తే సినిమా స్టైల్లో అసలు బండారం బయటపడింది. ఆ ఆరుగురు మహిళలు పెళ్లి కుమార్తెగా పరిచయం చేసిన నీరజకు అప్పటికే పెళ్ళై పిల్లలున్నారని తెలిసింది. దీంతో షాక్ తిన్న వరుడు పోలీసులకు ఆశ్రయించాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని మోసగత్తెలను కటకటాల వెనక్కి పంపారు.
చెందినటువంటి ఒక పారిశ్రామికవేత్త, అదేవిధంగా సమాజ సేవ చేస్తూ ఉంటాడు. ఈయనకి మ్యారేజ్ కాలేదు. ఈ మ్యారేజ్ కోసం ఎదురుపడుతున్నటువంటి క్రమంలో ఒక kakinada రాజమండ్రికి చెందినటువంటి శిరీష అనే ఒక ఆవిడ ఇతను పరిచయం అయింది. గతంలో 2 పెళ్లి సంబంధాలు చూపించారు. ఆవిడ చూపిస్తే ఈయనకి నచ్చలా, ఆ సంబంధాలు నచ్చలేదు. నచ్చకపోతే మళ్ళీ ఇంకో సంబంధం తీసుకురావడం, సుమారు 2 నెలల అమ్మాయి నచ్చి అతను పెళ్లి చూపులకి వెళ్ళడం జరిగింది. ఆ పెళ్లి చూపులకి వెళ్తే అదే రోజున వాళ్ళందరూ కంగారు కంగారుగా హర్రీగా ఇతనితో ఆ అమ్మాయిని ఇచ్చి నిశ్చితార్థం చేయటం, ఆ నిశ్చితార్థ సమయంలో ఇతనితో కొంత బంగారం, కొంత సెల్ ఫోన్ కొనిపించుకోవటం, అదే.